ఒక గ్రామంలో ఒక ఆవు నివసిస్తూ ఉండేది. అది ప్రతిరోజు పక్కనే ఉన్న పొలంలో మేత మేసి తిరిగి సంతోషంగా ఇంటికి వచ్చేది. ఒకరోజు ఈ ఆవును ఒక నక్క చూసి దీనిని ఏ విధంగా అయినా సరే తినాలి అని ఆలోచిస్తూ ఉండేది. ఆ నక్క సింహం దగ్గరికి వెళ్ళి, సింహరాజా, నేను ఒక ఆవును చూశాను, దానికి మాయమాటలు చెప్పి నీ దగ్గరకు తీసుకొస్తాను, దాన్ని చంపినట్లయితే మనిద్దరం హ్యాపీగా తినొచ్చు అని చెప్పి నక్క నక్క ఆవు దగ్గరికి వచ్చి, ఓ ఆవు మిత్రమా, నీకు ఆహారం ఎక్కువగా లభించే చోటు నాకు తెలుసు, నీవు వస్తానంటే నేను తీసుకెళ్తాను అని నమ్మబలికింది. ఆవు ఆ మాటలు నిజమే అని నమ్మి నక్క వెనకాల వెళ్ళసాగింది. ఈ విధంగా ఆవును సింహం వేటాడి చంపింది. తర్వాత నక్క మరియు సింహం ఆవును తిన్నాయి. ఈ కథలోని నీతి, దుష్టులు చెప్పే కళ్ళబొల్లి మాటలు విని ప్రాణాల మీదకు తెచ్చుకోకూడదు.